ఈ రోజైతే మనం జామకాయ జ్యూస్ అయితే తయారు చేసుకుందాం. షుగర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్వీట్ కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజైతే మనం జామకాయ జ్యూస్ అయితే తయారు చేసుకుందాము. ప్రతి ఒక్కళ్ళు కూడా జామకాయ అయితే ఇలా అయితే తీసుకోలేరు. బామ్మలది ఉంటారు, పళ్ళు లేని వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. ఇలా అయితే మీరు తయారు చేసుకోండి. వీడియో అయితే కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. నేను ఎలా చూపిస్తున్నాను అలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవచ్చు ఈ జ్యూస్ అయితే. చూడండి, జామకాయ అయితే బ్లడ్ బాగా పడుతుందండి. యాపిల్ కన్నా బలంగా ఉంటాము, ప్రతిరోజు హెల్తీగా ఉంటాము. ఇలా అయితే నీట్గా తీసేసుకోండి. నీట్గా కడగండి, ప్రతి కాయ కూడా నీట్గా కడుక్కోండి. నీట్గా కడిగిన తర్వాత జామకాయ అంతా కూడా నీట్గా కట్ చేయండి. మీకు పచ్చిగా ఉన్నా పర్వాలేదు, పండిగా ఉన్నా పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా అయితే కట్ చేసుకోండి, చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకోండి. దోరకాయ అయితే జ్యూస్ బాగుంటుందండి, ఒగరు కూడా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. పండుకాయ అయినా పర్వాలేదు, స్వీట్ ఉంటుంది. నేను ఆల్రెడీ 2 కాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టాను. మీరు కూడా ప్రతిరోజు ఇలా జామకాయలు అయితే జ్యూస్ తయారు చేసుకోవాలి కదా, అందుకని నేను మీకు ఈ కాయ అయితే కట్ చేసి చూపిస్తున్నాను ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని. మేము కాయలు జామకాయలు ఉంటే కనుక ముక్కల కింద కట్ చేసుకుని తింటాము, ఇలా జ్యూస్ అయినా తయారు చేసుకుంటాం ప్రతిరోజు. మీకు ఎప్పుడు నేను జామకాయ జ్యూస్ అయితే చూపించలేదు, అందుకని ఈ రోజు అయితే నేను చూపించబోతున్నాను. వీడియో అయితే కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. నేను ఆల్రెడీ ఇన్ని పీసులు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. నేను 3 కాయలు అయితే నేను కట్ చేసుకున్నాను. ఇద్దరికి ఫుల్ అయిపోతుందండి జామకాయ జ్యూస్ అయితే. చూడండి, ఇలా అయితే మనం కట్ చేసిన పీసులన్నీ కూడా ఇలా మిక్సీ జార్ అయితే తీసుకోండి. మనం బయటకు వెళ్ళి ఫ్రూట్ షాప్లో జ్యూస్ అడిగితే కనుక మనకి 200 తక్కువ ఉంటుందండి జామకాయ జ్యూస్. హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా అయితే మీరు కూడా తయారు చేసుకోండి. మీరు జ్యూస్ ఎంత కావాలనుకుంటున్నారో క్వాంటిటీ దాన్ని బట్టి మనకి పాలు అయితే యాడ్ చేసుకోండి. మెత్తగా మిక్సీ అయితే వేసేసుకుందాం. చూడండి, జ్యూస్ అయితే ఇలా అయితే పెట్టేసుకోండి. మీకు కూలింగ్ వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు పాలు అయితే ఫ్రిడ్జ్లో పాలు యాడ్ చేసుకోండి, కూలింగ్ బాగుంటాయి. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకుని ఇలా నీట్గా వడపోసేసుకోండి. చెత్త చెదారం ఏమీ లేకుండా. చెత్త చెదారం అయితే ఏముండదండి, ఓన్లీ గింజలు ఉంటాయి. గింజలు ఉంటే కనుక ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు, లేకపోతే ఇలా అయితే తీసేసుకోండి. చూడండి, ముక్కలు, జామ గింజలు, ఇలా కొంచెం పీచు అంతా కూడా ఇలా అయితే వచ్చేస్తుంది. నీట్గా ఇలా వడపోసుకోండి. జ్యూస్ అయితే చూడండి ఎంత తిక్కిగా ఉందో, చాలా తిక్కిగా ఉంది. ఇది మనం ప్రతిరోజు జామకాయలు అవుతాయి కొరుకు తిన్నప్పుడు అది నొప్పి వస్తూ ఉంటాయి, పళ్ళు అది నొప్పి వస్తూ ఉంటాయి, పళ్ళు బాధలు ఉంటాయి, పిప్పళ్ళు ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు మనం జామకాయ అయితే తినడానికి అయితే అవ్వదు. అందుకని నేను మీకు ఇలా అయితే చూపిస్తున్నాను. వీలైతే ఇలా తయారు చేసుకుని తీసుకోవాలి. మీకు పాలు ఉంటేనే యాడ్ చేసుకోండి, లేకపోతే ఉట్టిదే తయారు చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని చూడండి ఎంత తిక్కిగా ఉంది కదా, చాలా బాగుంటుందండి. జామకాయ జ్యూస్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. హెల్త్ కూడా చాలా మంచిది, బ్లడ్ బాగా పడుతుంది, యాపిల్ అంత బలం. చూడండి, మీకు వీలైతే మీకు మీ ఇంట్లో ఉంటే కనుక ఇలా సబ్జా గింజలు అయితే నానబెట్టుకుని ఇలాగా వేసేసుకోండి. కావాల్సిన వేసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్లు అయితే వేస్తున్నాను. హెల్త్కి మంచిదండి. ఈ వేసవి కాలంలో వెయిట్ లాస్ కూడా అవుతారు. ఈ సబ్జా గింజల వల్ల కొవ్వంతా కరిగిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. మీకు షుగర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, బెల్లం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే నేను ఏది వద్దనుకున్నాను, షుగర్ కానీ బెల్లం కానీ. నాకు ఈ జాంకాయ స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. పాలు కూడా ఉన్నాయి కదా, టేస్ట్ అయితే బాగుంటుంది.
ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకోండి, హెల్తీగా ఉంటారు రోజంతా. వెయిట్ లాస్ కూడా అవుతారు, బ్లడ్ బాగా పడుతుంది, స్ట్రాంగ్గా ఉంటారు. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకుని తీసుకోవాలని కోరుకుంటున్నా. టేస్ట్ అయితే చూసేద్దాం. చూడండి, ఇలా స్ట్రా ఉంటే కనుక వేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. నేను కూలింగ్ పాలు అయితే పోసాను. టేస్ట్ అయితే సూపర్. తాగే కొద్ది తాగాలనిపిస్తుంది. జామకాయ జ్యూస్. చూడండి, ఒక్క చుక్క కూడా లేకుండా క్లీన్గా తాగేశాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.